ఫలమే మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. అనేక మంది బిడ్డలు తెలంగాణ రాష్ట్రం కోసం బలి అయినందున వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాను. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరవీరులదే. అమరవీరుల త్యాగం లేనిది. అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ నివాళులు అర్పిస్తున్నాను. గత సమైక్య పాలనలో తెలంగాణపై వివక్షణతో సృష్టించిన సమస్యల వలయంలోంచి బయటపడటమే కాకుండా నిరంతర ప్రగతిశీల రాష్ట్రంగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. తెలంగాణకు ఉజ్వల భవిష్యత్తే ప్రామాణికంగా తీసుకొని ప్రవేశపెట్టిన పథకాల వలన రాష్ట్రము శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. అన్ని రంగాల ప్రజలు ఈ పథకాల వలన ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే విద్య, ఉపాధి రంగాల్లో తెలంగాణ చాలా అభివృద్ధి చెందుతున్నది. విద్య కోసం చూసినట్టయితే బడిబాట ప్రోగ్రాం ద్వారా, ఆ కార్యక్రమం ద్వారా మన జిల్లాలో ఇప్పటి వరకు అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ప్రతి ఒక్కరిని కూడా మనము మన ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడానికి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గత సంవత్సరం టెన్త్ క్లాస్ ఫలితాలలో, ఎస్ఎస్సి ఫలితాలలో తొంభై రెండు పాయింట్ తొంభై శాతం ఉత్తీర్ణత సాధించి మంచి ఫలితాలను మన జిల్లా సాధించింది.